మార్చడానికి నేను ఈ తొమ్మిది గోళీలతో వచ్చా. ఏందప్పా రౌండ్ ఉందని ఇది నువ్వు వాడుకునే గోలీ గుండె అనుకున్నావా? కాదప్పా, ఇది నిన్ను పైనుంచి ఆడిచ్చే ప్లానెట్ కాదు. ఎన్రి అర్థ అవుతా?
గురూజీ, చాలా మంది తమ సమస్యలను లెటర్స్ ద్వారా రాశారు. ఇప్పుడు ఒక లెటర్ చదివి వినిపిస్తాను.
అమ్మా అబ్బా, I fine, you fine, all fine. ఆ ఆ ఊ ఓహో ఆహా
మీ పితృదేవతలను తలుచుకోవడం ఆపేస్తే నేను లెటర్ చదవడం స్టార్ట్ చేస్తాను.
చదువుతండి.
గురూజీ, ఈ లెటర్ని జ్యోతిలక్ష్మి జంబులాపురం నుండి రాస్తున్నారు. గురూజీ గారికి నమస్కారాలు. మా కుక్క పిల్ల తప్పిపోయింది, అది ఎక్కడుందో చెప్పగలరు?
Jyothilakshmi from Jambulapuram. Date of birth చెప్పమ్మా.
కుక్క పిల్లదా గురూజీ?
కాదమ్మా, ఆమెది.
Nineteen ninety one December thirty first రాత్రి పదకొండు గంటలకు గురూజీ.
ఓవర్ యాక్షన్ చేయకురా.
ఊహూ.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
ఊహూ. ఇంతకీ వెజ్జా నాన్ వెజ్ అమ్మా?
ఆమెనా గురూజీ?
కాదమ్మా, కుక్క పిల్ల.
అన్నీ తింటుందంట గురూజీ.
అక్కడే పొరపాటు జరిగింది తల్లి. అమ్మా జ్యోతిలక్ష్మి ఫ్రమ్ జంబులాపురం గారు, అర్జెంటుగా మీ కుక్క పిల్ల గారి చేత నాన్ వెజ్ మాన్పించండి. అలాగే మెడిటేషన్ చేయించండి. అర్జెంటుగా మీ కుక్క పిల్ల గారి చేత నాన్ వెజ్ మాన్పించండి, మెడిటేషన్ చేయించండి. ఇగో గురుడు శుక్రుడు అవుట్ ఆఫ్ సర్కిల్ కాబట్టి ఏంటి గురుడు శుక్రుడు వింటున్నారా? గురుడు శుక్రుడు అవుట్ ఆఫ్ సర్కిల్ కాబట్టి <laughs> మీ ఇంటికి తూర్పు దిక్కుగా ఉన్న పార్కులో మీ కుక్క పిల్ల దొరుకుతుంది, వెళ్ళి తెచ్చుకోండి.
జ్యోతిలక్ష్మి గారు, గురూజీ గారు చెప్పింది విన్నారు కదా. గురూజీ, జ్యోతిలక్ష్మి గారికి పరిహారాలు చెప్తారా?
తప్పకుండా తల్లి. అమ్మా జ్యోతిలక్ష్మి, మీరు నాలుగు శనివారాలు నల్ల బట్టలు ధరించి నల్ల నువ్వులు దానం చేయండి. అలాగే లక్ష ఒత్తులు వెలిగించి మరి ఆవు నెయ్యి పోసి ఒక మర్రి చెట్టు కింద వెలిగించండి. అదన్నమాట మీ పరిహారం.
విన్నారు కదా, పాటించండి. గురూజీ, అందరూ బాగుండాలి, అందులో మీరుండాలి అని రోజు ఓ మంచి పరిహారం చెప్తున్నారు కదా, ఈ రోజు పరిహారం చెప్పండి.
తప్పకుండా తల్లి. నా ప్రియమైన భక్తజన బంధులారా, ఈ గోలీ శాస్త్ర ప్రకారం ఏమిటి? ఈ గోలీ శాస్త్ర ప్రకారం ఈరోజు ఒక ఆముదం చెట్టుని సేకరించి దాని తల్లి వేరుని వేరు చేసి చిన్న చిన్న ముక్కలుగా చేసి మీ దవడన పెట్టుకుని నా తిక్క తీరింది, నా తిక్క తీరింది.
ఏడ్సావులే.
అని లక్షా వెయ్యి నూట పదహారు సార్లు రాసి పదివేల సార్లు జపించండి. అప్పుడు మీ తిక్కలన్నీ బహుబేసిక్గా తీరిపోతాయి. అదనమాట.
నమస్కారం గురూజీ.
నమస్కారం తల్లి. బాధలుంటే మీ చెంత, గోలీ ఉంది నా చెంత. ఓ ఓహో ఓహో.
నమస్కారం గురూజీ.
శుభాశిస్సులు తల్లి. పుష్ప, ఆచార్య, అఖండ.
ఏంటి గురూజీ సినిమా పేర్లు వరుసగా చెప్పారు?
మరేం లేదు తల్లి, పుష్పాలతో ఆచార్యులు వారిని పూజిస్తే అఖండమైన ధనప్రాప్తి కలుగుతుంది, అఖండమైన పుణ్యం లభిస్తుంది తల్లి. అందుకే ఆ విధంగా సినిమా పేర్లతో టచ్ ఇచ్చానన్నమాట.
మీరు ఒక అద్భుతం గురూజీ.
ఆ విషయం నీకు తెలుసు, నాకు తెలుసు, తెలియందల్లా మా ఆవిడికే.
మీ మహామంత్రాలు పరిహారాలు Telugu రాష్ట్రాలని తెగ ఊపేస్తున్నాయి గురూజీ. లక్షల్లో వస్తున్న ఉత్తరాల కోసం రెండు గోడౌన్లు ఛానల్ వాళ్ళు అద్దెకు తీసుకున్నారంట.
చాలా సంతోషం తల్లి. లెటర్లు చదువు.
గురూజీ, ఈ లెటర్ రతీదేవి శృంగారపురం నుండి రాస్తున్నారు. మా ఆయన మన్మధరావు, పేరుకే మన్మధరావు, కాపురం చేయమంటే పాపంలా ఫీల్ అవుతున్నాడు. నా కాపురం నిలబెట్టే మహామంత్రాన్ని ఉపదేశించండి గురూజీ.
రతీదేవి ఫ్రమ్ శృంగారపురం, మీ సమస్య విన్నాను తల్లి. ఆ గోలీ శాస్త్ర ప్రకారం మా అమ్మ అప్పని అడిగి ఒక పరిహారం చెప్తాను. అమ్మా, అప్పా, ఊ ఊహో, I fine, you fine, all fine. ఓహో, ఓహో, అమ్మా రతీదేవి గారు, పరమాద్భుతం, మహాద్భుతం, అత్యద్భుతం. రతీదేవి ఫ్రమ్ శృంగారపురం గారు, మీ మన్మధరావు గారు అంటే మీ శ్రీవారు మీ కొంగు వదలకుండా పట్టుకు తిరిగే మహామంత్రాన్ని చెప్తాను, రాసుకోండి. Cos theta by sine theta is equal to cot theta. ఈ మహామంత్రాన్ని మీరిద్దరూ కలిసి లక్షా వెయ్యి నూట పదహారు సార్లు రాసి విడివిడిగా పదివేల సార్లు జపించాలి.
గురూజీ, మహామంత్రం అని చెప్పి cos theta by sine theta equal to cot theta అని చెప్పారు. ఇది మ్యాథ్స్ ఈక్వేషన్ కదా.
చూడు తల్లి, లెక్కల మాస్టర్ సినిమా డైరెక్టర్ అయితే తుపాకీ నైంటీ ఫైవ్ డిగ్రీస్లో కాలిస్తే బుల్లెట్ వన్ నాట్ ఫైవ్ డిగ్రీస్లో బయటకు వస్తుందని రాస్తాడు. అక్కడ స్పేస్ ఉండదు, అయినా తీసుకుంటాడు. నేను అంతే తల్లి.
మీరు ఒక అద్భుతం గురూజీ.
ఆ విషయం నీకు తెలుసు, నాకు తెలుసు, తెలియని తల్లా మా ఆవిడికే.
మీ శోకశాస్త్రం ఆపేసి ఆ గోళీ శాస్త్ర ప్రకారం ఆ మహామంత్రాన్ని వివరించండి గురూజీ.
తప్పకుండా వివరిస్తానమ్మా. ఇప్పుడు రతీదేవి గారికి వాళ్ళ ఆయన తన దగ్గరికి రావాలనేది కాదు, అందుకే కాస్ తీటా. ఇక మన్మధరావుకి కాపురం అంటే పాపం, పాపం అంటే సిన్, అందుకే సైన్ తీటా. ఇక కాట్ అంటే మంచం, మంచం మీద భార్య భర్తలు ఏం చేస్తారనేది నీకు బాగా తెలుసు, నాకు అప్పుడప్పుడు తెలుసు, ఎందుకంటే మా ఆవిడ ఎక్కువగా పుట్టింట్లో ఉంటుంది కాబట్టి. అందుకే కాస్ తీటాపై sine theta is equal to cot theta అనే మహామంత్రాన్ని పరిహారంగా చెప్పాను అన్నమాట.
ఆహా, cos theta by sine theta equal to cot theta అనేదాన్ని ఇలా కాపురాలకు రిలేట్ చేయడం మహా అద్భుతం గురూజీ. ఇక పరిహారాలు చెప్పండి.
<laughs> తప్పకుండా తల్లి. అమ్మా రతీదేవి ఫ్రమ్ శృంగారపురం గారు, ఈ గోలీ శాస్త్ర ప్రకారం మీకు ఒక పరిహారం చెప్తాను, అద్భుతంగా విని ఆచరించండి. అదేంటంటే మీరు నూట ఎనిమిది రోజులు ఉల్లికాడల వ్రతం చేయాలన్నమాట. ఈ వ్రతం ఎలా చేయాలో శ్రద్ధగా చెప్తాను, వినండి. అమ్మా రతీదేవి గారు, మీరు నూట ఎనిమిది రోజుల పాటు కాఫీలో, ఉప్మాలో, చారులో, సాంబారులో అన్నిట్లోనూ ఉల్లికాడలు వేసి మీ ఆయన చేత నూట ఎనిమిది రోజులు, ఎన్ని రోజులమ్మా? ఆ నూట ఎనిమిది రోజులు కలిపి తినిపించండి. అప్పుడు మీ ఆయన గారికి కాటు తీట అంటే పూర్తిగా అర్థమైపోయి మీ కొంగు వదలనే వదలడు తల్లి. ఆ
వామ్మో, ఇదేం పరిహారం గురూజీ?
<laughs> మ్యాథమెటిక్స్లో L H S is equal to R H S అని ఉంటుంది కదమ్మా, ఇది కూడా అంతే. మన్మధరావు నూట ఎనిమిది రోజులు ఉల్లికాడలు తినడం వల్ల కాపురం అంటే పాపం కాదు అనే విషయాన్ని గ్రహించి ఆ విధంగా రతీదేవితో కలిసిమెలిసి ఉంటాడనమాట. ఇది అసలు మ్యాటర్. ఇకపోతే ఉండమ్మా, ఏదో ఫోన్ వస్తున్నట్టుంది. అయ్యా కెమెరామ్యాన్ గారు, కొంచెం వేరే ఫోన్ వస్తుంది, కాస్త కెమెరా బంద్ చేయండి. బంద్ చేయండి సార్, బంద్ చేయండి.
హలో ధనిష్ట, ఏమిటి మీ నువ్వుల నూనె ఈ మధ్య సరిగా అమ్ముడవడం లేదా? Why do you fear? I'm hero. నేను మేనేజ్ చేస్తాగా, ఉండండి. అయ్యా కెమెరామెన్ గారు, ఇప్పుడు ఆన్ చేసుకోండి, మ్యాటర్ చెప్తా. అమ్మా, ఇవాళ రేపు శని అందరినీ పట్టుకుని వదలటం లేదు కదా, ఎవరి పని ముందు కదలట్లేదు కదా. అందుకని ఒక పరిహారం, అద్భుతమైన పరిహారం చెప్తారు. అదేంటంటే, నా ప్రియమైన భక్తజనులారా, ఈ గోలీ శాస్త్ర ప్రకారం శని ఊహు అనాలన్నా, అదృష్టం ఊ అనాలన్నా ఇప్పుడు చెప్పినట్టు మీరందరూ లీటర్ లీటర్ నువ్వులను తీసుకుని ప్రతిరోజు భక్తులందరూ కలిసి మూడు వందల అరవై ఐదు రోజుల పాటు దీపాన్ని వెలిగించాలి. అప్పుడు శని పరారైపోతాడు.
నువ్వుల నూనె డీలర్ల శనేనా పరారయ్యేది గురూజీ? నమస్కారం గురూజీ. ఇదండి ఇవాటి ఊ అంటావా ఊ అంటా కార్యక్రమం. నమస్కారం.
బాధ ఉంటే మీ చెంత, గోలీ ఉంది నా చెంత.
నమస్కారం గురూజీ.
శుభాశిస్సులు తల్లి.
గురూజీ, మన ప్రోగ్రాం సూపర్ హిట్ అయిందంట. ఛానల్ వాళ్ళు నాకు ఒక కారు కూడా గిఫ్ట్ ఇచ్చారు.
మన ప్రోగ్రాం సూపర్ హిట్ అయిందా? దాంతోపాటు మంచి రేటింగ్ వచ్చిందా? మార్చని నీ శారీ ఉంది చూసావా, దాని గురించే వచ్చిందని గోలీ శాస్త్రం ఘోషిస్తోంది. ఇన్ని ఎపిసోడ్లో నేను జుబ్బా మార్చాను, కండవాలు కూడా చాలా మార్చాను, కానీ నువ్వు శారీ మార్చలేదు కదా, అందుకే వచ్చిందనుకుంటా ఈ ప్రోగ్రాంకి మంచి రేటింగ్.
గురూజీ, ఓ లెటర్ చదవనా?
చదవండి అమ్మా.
గురూజీ, ఈ లెటర్ మంగమ్మ మలక్పేట నుండి రాస్తున్నారు. గురూజీ గారి పాదాలకి శతకోటి వందనాలు. నా పేరు మంగమ్మ, మా అమ్మాయి పేరు కుమారి. ఆమెకు పెళ్లి చేసి శ్రీమతిని చేయాలని ఆశ. ఎన్ని సంబంధాలు చూసినా పెళ్లి కావట్లేదు. ఏదైనా మహామంత్రం చెప్పండి.
తప్పనిసరిగా అమ్మా. నా గోలీ శాస్త్రాన్ని ఉపయోగించి మంగమ్మ కదూ పేరు, మంగమ్మపేట, మంగమ్మ ఫ్రమ్ మలకపేట వారికి మంచి పరిహారం చెప్తారు. అమ్మా, అబ్బా, ఆ ఊ ఊ ఊ you fine, I fine, here all fine.
ఓహో అమ్మా మంగమ్మ ఫ్రమ్ మలక్పేట వారు, మీ కూతురు కుమారిని శ్రీమతిగా చేసే ఆలోచన తప్పకుండా నెరవేరుతుందమ్మా. అలాగని గోలీ శాస్త్రం చెప్తోంది. ముందుగా ఈ పరిహారం, ఈ మహామంత్రం మీరు అమలు చేసినట్టయితే పెళ్లి కొడుకు తూర్పు దిశ నుంచి వస్తాడు. పెళ్లి చూపులకు వచ్చేటప్పుడు అబ్బాయిని ఎర్ర రంగు వస్త్రాలు కట్టుకుని రమ్మని చెప్పండి. అలాగే అమ్మా మంగమ్మవారు, మీరు ఒక మహామంత్రాన్ని లక్ష సార్లు రాయాలి. అదేంటంటే alpha plus beta is equal to gamma అనే ఈ మహామంత్రాన్ని ఒక వెయ్యి నూట పదహారు సార్లు జపించి లక్ష సార్లు రాయాలమ్మా. అప్పుడు తప్పనిసరిగా వాళ్ళ అమ్మాయికి పెళ్లి కుదురుతుంది. అలాగే ఇంకొక విషయం అమ్మా, పెళ్లి చూపుల సమయంలో మీ కూతురి కొంగుకి నాలుగు నిమ్మకాయలు కట్టండి. వెదవది చలువా చేస్తుంది, ఆ సంబంధం కూడా నిలుస్తుంది. <laughs> అదన్నమాట.
గురూజీ, మరి మంగమ్మ గారికి పరిహారం చెప్తారా? అలాగే తన ధనయోగం కూడా కావాలని అడిగారు.
ఓహో, వన్ ప్లస్ వన్ ఆఫర్ అన్నమాట. <laughs> ఈ మంగమ్మ ఫ్రమ్ మలకపేట వారికి చాలా లాభాయుతమైన ఆలోచనలు ఉన్నాయి. ఒకవైపు కూతురు పెళ్లి, ఇంకోవైపు ధనలబ్ధి, ఈ రెండు కావాలంటోంది. సరే అమ్మా, పరిహారం తప్పకుండా చెప్తాను. ఒకరోజు శనివారం ఉదయం పూట రావి ఆకుని తీసి, అంటే రాలిపడ్డ రావి ఆకుని తీసుకుని, గుర్తుంచుకోవాలండి, చెట్టు నుంచి కోయకూడదు, ఖచ్చితంగా కింద రాలిపడ్డ రావి ఆకునే సేకరించి దాన్ని జలంతో శుభ్రంగా కడిగి సింధూరంతో, ఏంటి వింటున్నారా, సింధూరంతో శ్రీం అనే అక్షరాన్ని రాసి ఆ ఆకుని పూజా మందిరంలో పెట్టాలి. అలా పెట్టిన తర్వాత ఆ రావి ఆకుని మీ హ్యాండ్ బ్యాగులో కానీ పర్సులో కానీ పెట్టుకోవాలి. అప్పుడు మంగమ్మ గారికి ధనయోగం శుభ్రంగా కలుగుతుందమ్మా. ఏదమ్మా వైబ్రేషను? నా ఫోనే వేదవది మళ్ళీ టైంలో మోగుతుంది. అయ్యా కెమెరామెన్ గారు, మీకు అర్థమయ్యే ఉంటుంది ఈ పాటికి, కట్ చేయండి బాబు. పర్సనల్ ఫోను మా ధనిష్ట గారు కునిష్టలా కుమ్మేస్తున్నాడు. కట్ చేయండి అబ్బా. హలో ధనిష్టేనా? వెదన్నాడు వెదవా. ఈ టైంలో కరెక్ట్గా టైం చూసుకుని చేసేది నువ్వు ఒక్కడవేనా వెదవా? రికార్డింగ్ చెప్పాను కదా, చెప్పు ఇప్పుడు ఏమైంది, మళ్ళీ ఏమైంది, మళ్ళీ ఫిట్టింగ్ పెట్టావు? ఏమిటి మన పిడకలన్నీ బేరాలు లేక పడకలేసాయా?
అసలు అమ్ముడు పోవట్లేదా? అదేమిట్రా, శుభ్రంగా నెల రోజుల పాటు పిడకలు చేశాం కదా నువ్వు నేను కలిసి, ఎప్పుడు చెప్పకలే. ఇప్పుడు ఆ పిడకల్ని శుభ్రంగా అమ్మి పెట్టాలి అంతేగా. నువ్వు అలా ఉండు, నేను చెప్తున్నా, నువ్వు అలా ఉండు. ఫోన్ పెట్టేరా, నేను చెప్తాను. వెదవన్నారు కదా అయ్యా కెమెరామెన్ గారు, డిఓపి గారు, ఇక ఆన్ చేసుకోండి. అద్భుతమైన పరిహారం చెప్తా యథావధి. అమ్మా ఇప్పుడు రకరకాల వైరస్లు వస్తున్నాయి. ఫస్ట్ కరోనా అన్నారు, తర్వాత డొమక్రాను నుమక్రాను అన్నారు కదా, అలాంటివన్నీ వస్తున్నాయి కదా. అలాంటి వ్యాధులన్నీ మన Telugu రాష్ట్రాల్లోనే కాదు, యావత్ ప్రపంచంలో, యావత్ మన దేశంలో కూడా మనం కనిపించని వైరస్తో కనిపించే యుద్ధం చేస్తున్నాం కదమ్మా. ఇలాంటి వైరస్లు పోవాలంటే మనం ఏం చేయాలి? పిడకల్ని తెచ్చుకుని శుభ్రంగా ఇంటిలో ప్రతి గది గదికి పిడకలతో పొగ పెట్టాలి. ఎంత పొగ వస్తే అంత వైరస్ పోతుందమ్మా. ఇప్పుడు పిడకల మహామంత్రాన్ని, మహాపరి పరిహారాన్ని చెప్తానన్నమాట. అర్థమైందా? ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఒక కిలో నుంచి రెండు కిలోలు పిడకలు తీసుకుని ఆవు నెయ్యితో వెలిగించి ఇంట్లో ధూపాన్ని వెయ్యాలన్నమాట. అప్పుడు కానీ ఈ వైరస్లు పోవన్నమాట. అదనమాట. ఇప్పుడు పిడకలతో పరిహారం చేయండి. శుభ్రంగా మీ ఇంటిని, ఒంటిని, దేశాన్ని, ప్రపంచాన్ని, మీ గల్లీని మొత్తం కనిపించిన వైరస్ని పారదోలండి. ఇలా ప్రతిరోజు పిడకలు ప్రతి ఒక్కరూ కొని వాళ్ళ వాళ్ళ ఇళ్లలో ధూపం వెలిగించుకోవాలన్నమాట.
Wow, super Guruji. Fourth wave నుండి టెన్త్ వేవ్ వచ్చే వరకు కూడా మన వాళ్ళందరూ పిడకలు ఎగబడి కొంటారు.
అమ్మా, ఈ పిడకల పరిహారంలో ఇంకొక ముఖ్యమైన అంశం కూడా ఉంది. అదేంటంటే పేట పేటకి, ఫ్లాట్ ఫ్లాట్కి, గది గదికి వేరియేషన్స్ ఆఫ్ పిడకల పరిహారం ఉందన్నమాట. అది ఎలాగంటే, ఇప్పుడు సింగిల్ బెడ్రూమ్ ఉందనుకో ఒక కిలో పిడకలు సరిపోతాయి. అలాగే డబుల్ బెడ్రూమ్ ఉందనుకో రెండు కిలోల పిడకలు సరిపోతాయి. అలాగే త్రిబుల్ బెడ్రూమ్ ఉందనుకో మూడు కిలోలు. డూప్లెక్స్ హౌస్ ఉందనుకో దాని దుంపదగ పది కిలోల పిడకలు వాడాలన్నమాట. అలా ఇలా పిడకలు వాడి మనకు కనిపించిన వైరస్ని పారదోలండి. పిడకలు వాడండి, హ్యాపీగా ఉండండి, మీ పడకలు శుభ్రంగా ఉంచుకోండి.
నమస్కారం గురూజీ. ఇదండి ఇవాటి ఊ అంటావా ఊహు అంటావా కార్యక్రమం. నమస్కారం.
<laughs> బాధలున్నాయనా మీ చింత, పిడకలున్నాయనా చిచి, గోలి ఉంది నా చింత. ఊ అనండి, ఊ అనండి.
నమస్కారం గురూజీ.
శుభాశీస్సులు తల్లి. లెటర్ చదువు తల్లి.
గురూజీ, ఈ లెటర్ భాగ్యలక్ష్మి భాగ్యనగరం నుండి రాస్తున్నారు.
భాగ్యలక్ష్మి ఫ్రమ్ భాగ్యనగరమా? ఈ పేరు ఎక్కడో విన్నట్టుంది.
అవును, నీ పేరు అదే కదా?
నేనే గురూజీ. ఈ సమస్య నాదే గురూజీ.
అవునా? అసలు ఏంటమ్మా నీ సమస్య?
ఏం లేదు గురూజీ.
ఏం లేకపోతే ఎందుకు పద పదం?
గురూజీ గురూజీ ఛానల్ వాళ్ళు కారు ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ లాగేసుకున్నారు.
నీ కారుని ఛానల్ వాళ్ళు లాగేసుకున్నారా? ఓహో, ఈవిడి కారేనా? నాకు ఈ మధ్య ఛానల్ వాళ్ళు ఇచ్చారు. చెప్పమ్మా, అయితే సమస్య ఏంటి?
తిరిగి నా కారు నాకు రావడానికి ఏదైనా పరిహారం చెప్పండి గురూజీ.
నీ కారు మళ్ళీ నీకు తిరిగి రావాలంటావు, అంతేనా నీ సమస్య?
అవును గురూజీ, దానికి ఒక పరిహారం చెప్పండి.
చూడమ్మా భాగ్యలక్ష్మి ఫ్రమ్ భాగ్యనగరం, నీ కారు నీకు రావాలంటే నువ్వు అర్జెంటుగా ఒక పరిహారం చేయాలి. ఉండమ్మా, నీ సమస్యకి పరిష్కారాన్ని గోలీ శాస్త్రం ఉందిగా, ఎందుకు బాధపడతావు? ఈ గోళీలు వేసి నీకు మహామంత్రాన్ని చెప్తాను, పాటించు. నా తొమ్మిది గోళీలతో నీకు పరిహారం చెప్తా.
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
అమ్మా, అప్పా, you fine, I fine, all fine, expect this. ఆ ఊ ఓహో ఆ అప్పా ఆ అమ్మా భాగ్యలక్ష్మి, నీ కారు మళ్ళీ నీకు తిరిగి రావాలంటే ఒక మహామంత్రం గోలీ శాస్త్రం ఘోషిస్తోంది, అద్భుతంగా పనిచేస్తుంది. మళ్ళీ నీ కారు తిరిగి వస్తుంది, నీకు అన్నీ తిరిగి వస్తాయి నీకు. అదేంటంటే ఓం చీరాయ నమః. అవునమ్మా, నువ్వు విన్నది కరెక్టే. ఓం చీరాయ నమః అనే మహామంత్రాన్ని నువ్వు హుసేన్ సాగర్కి వెళ్ళాలి. హుసేన్ సాగర్లో ఆ నీటి మీద ఓం చీరాయ నమః అని వెయ్యి నూట పదహారు సార్లు ఆ నీళ్లలో రాయాలి.
గురూజీ, నీటి మీద రాతలు నిలుస్తాయా గురూజీ?
<laughs> అందుకే కదమ్మా నీకు చెప్పింది. అదేవిధంగా దీంతో పాటు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఓం చీరాయ నమః అనే మహామంత్రాన్ని నువ్వు హుసేన్ సాగర్లో దిగి ముక్కు మూసుకోకుండా ఓం చీరాయ నమః, ఓం చీరాయ నమః అనే మహామంత్రాన్ని పదివేల సార్లు జపించాలన్నమాట. అప్పుడు నీ కారు నీకు తిరిగి వచ్చేస్తుంది.
గురూజీ ఒక మాట, ఈ పరిహారం చేసే బదులు ఈ ప్రోగ్రామే వదిలేయడం ఉత్తమం గురూజీ.
అవునా? అలా సడన్గా ప్రోగ్రామ్ మానేస్తావా? వెళ్ళమ్మా వెళ్ళు, యాంకర్ పోతే ఇంకో యాంకర్ వస్తుంది, కానీ నేను మాత్రం శాశ్వతమే. ఈ ధనిష్ట గాడు ఫోన్ చేయలేదేంటి అమ్మా? అవునా?
ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది, అందుకే ఈ ధనిష్ట గారు ఫోన్ చేయలే. భక్త జన బంధులారా, ఆవిడ వెళ్ళిపోతే వెళ్ళిపోయింది, కానీ నన్ను మాత్రం చూడండి. ఇగో బాధలున్నాయని వద్దు మీకు చింత, గోలీ ఉంది నా చెంత. మీరు ఊహు అనకుండా ఊ అనండి, నా ప్రోగ్రాం చూడండి.